హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీ అందరూ డైలీ మంచిగా మెసేజెస్ చేస్తే నేను ఇంకా బాగుంటాను. ఎందుకంటే మీరు పలకరిస్తూ ఉంటారు కదా నన్ను, నేను అదొక చిన్న హ్యాపీతో ఉంటాను. ప్లీజ్ దయించి అందరూ మంచిగా నాకు కామెంట్ చేయండి, పలకరించండి, అదే నేను కోరుకుంటాను. పెద్దవాళ్ళందరికీ కూడా నేను అదే కోరుకుంటాను, అందరూ బాగుండాలి. అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. మొదట అయితే నాతోటి నా ఫ్రెండ్స్కి, నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి అందరికీ కూడా హాయ్ అండి. రోజు నా మాటలతో ఏమైనా బోర్ కొట్టిస్తున్నానా? అలా మీకు బోర్ కొట్టిస్తున్నాను అనుకుంటే మాత్రం కామెంట్ చేసేయండి, ఏం చేయలేను. ఇంకా బోర్ కొట్టిస్తున్నా అనేవాళ్ళు నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా నేను ఇన్ని వీడియోస్ చేశాను కానీ ఎవ్వరే కూడా నువ్వు బోర్ కొట్టిస్తున్నావు అని మాత్రం అనలేదండి. నన్ను అంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, నా వీడియోస్ మంచిగా పాజిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు, అది చాలండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు అన్న తర్వాత నుంచి బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు చేయట్లేదు. నాకు చాలా సంతోషం అయితే అవుతుంది. కానీ పెద్దవాళ్ళు రోజు పలకరించే వాళ్ళు ఎందుకో ఈ మధ్యన కామెంట్స్ చేయట్లేదు. ఎలా ఉన్నారో పెద్దవాళ్ళందరూ అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దవాళ్ళందరికీ చెప్తున్నాను, ఎండలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి, కేర్గా ఉండండి హెల్త్ మీద. మీరు నన్ను పలకరించినా పలకరించకపోయినా నేనైతే మీకు మాత్రం డైలీ పలకరిస్తాను, డే బై డే వీడియో చేసి. మీరు చేసే ఒక చిన్న మెసేజ్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది నేను చెప్పడం అండి. ఎస్టర్డే నేను షార్ట్ వీడియోస్ అయితే చేశాను, లాంగ్ వీడియోస్ చేయలేదు. చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. కానీ నిన్నంతా కొంచెం ఏదో బాధగా అనిపించిందండి. ఏంటి ఆ బాధ అనేది నేను మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి ఈ వీడియోలో. ఏమీ లేదండి, అందరం కలిసి ఉన్నాం కదా ఫ్యామిలీ అంతా. ఒక్కసారిగా అందరూ వేరే వెళ్ళిపోయేసరికి నాకు కొంచెం బాధగా ఉందండి. నేనైతే ఎప్పుడు కూడా నా ప్రపంచం అంతా నా ఫ్యామిలీ అనే అనుకునేదాన్ని. ఇంకా ఫోన్లలో అయితే ఫ్రెండ్స్తో ఉంటాను తప్ప ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడుకుంటూ, కానీ ఎప్పుడూ మా అన్న పిల్లలు, మా తమ్ముడు పిల్లలు వాళ్ళతోనే నేను ఎంతో హ్యాపీగా ఉండేదాన్నండి. అందరూ దూరంగా వేరే హౌస్ తీసుకొని వెళ్ళిపోయి ఉన్నారు. సో నేను సింగిల్ అయిపోయాను అన్న ఒక బాధ నాకైతే నిన్నంతా చాలా బాధేసిందండి. నిజంగా అండి, ఉమ్మడి కుటుంబము చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కరు కాకపోతే ఒక్కరైనా ఇంట్లో పలకరిస్తూ ఉంటారు, ఇంకా లోన్లీ ఫీలింగ్ అనేది ఏమీ ఉండదండి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే నేను బయట తిరగలేను, అది మీకు కూడా తెలుసు. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడడం అవంతా కూడా నేను ఎక్కువ చేయనండి, ఎవరితో కూడా ఏం ఎక్కువ మాట్లాడను. ఏమున్నా ఇంట్లో వాళ్ళతోనే ఉంటాను, ఇంట్లో వాళ్ళతోనే మాట్లాడుకుంటూ ఇంట్లో వాళ్ళతోనే ఉంటాను. ఇప్పుడు మా అన్న భార్య, మా వదినమ్మ కానీ, మా తమ్ముడు భార్య, మా మరదలు కానీ వీళ్ళందరూ కూడా నన్ను ఒక ఆడపడుచులా కాకుండా ఒక తోడబుట్టిదానిలాగా చూసుకుంటారండి. అందుకనేసి నేను వాళ్ళు లేకపోయేసరికి చాలా మిస్ అవుతున్నా అనమాట. అందుకే నిన్నైతే చాలా చాలా బాధపడిపోయి షార్ట్ వీడియోలో నేను కొంచెం ఎమోషనల్గా మాట్లాడేసి వీడియో అయితే చేసేసాను. బాధ నేను ఇంకా తట్టుకోలేక నిజంగా అండి. ఈరోజు మళ్ళీ కొద్దిగా పిల్లలతో ఫోన్లు చేసుకొని కొద్దిగా మాట్లాడుకున్నాకే కొంచెం నేను కొద్దిగా 1% ఒక హ్యాపీ అనేది నాకు కలిగిందనమాట మనసుకి. ఇంకా నేను వెళ్ళలేను, వాళ్ళు ఈ ఎండలకి బయట అక్కడ ఇక్కడ తిరగలేరు కదా చిన్నపిల్లల్ని తీసుకొని అని వాళ్ళు రావడం తగ్గించేసినారు. దానివల్ల కొంచెం నాకేందంటే ఎక్కువ లోన్లీ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఉమ్మడి కుటుంబము ఒక్కసారిగా దూరం అయితే ఆ బాధ అందరితో ప్రేమగా ఉండే వాళ్ళే అండి చాలా సఫర్ అయ్యేది ఆ ఇంట్లో. ఎవరెట్లా పోతే నాకెందుకు అని సెల్ఫిష్గా ఉండే వాళ్ళకి మాత్రం ఆ బాధ తెలీదు. అందరూ మనతో ఉండాలి, అందరితో మనం ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రము ఖచ్చితంగా చాలా సఫర్ అవుతారండి. ఇంకా నా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉందిలేండి, చెప్పలేను. కానీ ఈ వీడియోస్ చేసుకుంటూ అలా మీతో మాట్లాడుకుంటూ అలా నేను కొద్దిగా కొద్దిగా అన్నా నా బాధను మీతో షేర్ చేసుకుంటూ అలా చెప్పుకుంటూ ఉన్నాను. కానీ లాస్ట్ 2 మంత్స్ నుంచి నిజంగా చాలా మనసులో అయితే బాధపడుతూనే ఉన్నా. ఒక్కొక్కసారి ఎక్కువ బాధ కలిగితే వీడియోస్ జోలికి కూడా పోవడం లేదండి. నేను బాగున్నప్పుడు చేసుకున్న వీడియోసే అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడేది ఏమైనా మీకు బోర్గా అనిపిస్తే ఏమనుకోకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ నేను ఇలా సఫర్ అవుతున్నాను అని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. చాలా చాలా అంటే నేను చాలా మిస్ అవుతున్నానండి. అందరూ కలిసి ఉంటే నేను నిజంగా ఎంత హ్యాపీగా ఉంటానో, ఇప్పుడు అందరూ లేకపోతే అంత బాధపడుతున్నానండి. ఒక నెలకు కలుస్తారు, ఒక సంవత్సరానికి వస్తారు, ఒక 2 నెలలకు వచ్చేస్తారు అనేది ఏం ఉండదు కదా ఇంకా దూరం అయిపోతే. ఇంకా ఉన్నంతకు ఇంకా ఇలానే సింగిల్గా ఉండాలా అన్న ఒక ఫీలింగ్, బాధ ఎక్కువ నాలో కలుగుతుందన్నమాట. ఇప్పుడు ఏదైనా జాబ్ చేసుకుంటాను ఇట్లా బయట తిరిగే వాళ్ళు అయితే ఏదో కొద్దిసేపు అటు ఇటు వెళ్ళి మర్చిపోతారండి. కానీ నా పరిస్థితి అలా కాదు కదా. ఏమో అండి, కొంచెం నాకు బాధ వేసింది నిన్నంతా, అందుకే నేను లాంగ్ వీడియో అయితే చేయలేదు. ఈరోజు నేను మీతో ఆ బాధను అనేది ఇలా షేర్ చేసుకుంటున్నాను. నా మాటలు ఏమైనా మిస్టేక్ ఉంటే ఏమనుకోవద్దు, ప్లీజ్ నా బాధను అర్థం చేసుకోండి. ప్లీజ్ నా వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోస్ అన్నీ మీకు లైక్ చేస్తే, నేను షార్ట్స్ అయితే పెడుతున్నానండి, షార్ట్స్ కూడా రోజు 1-2 పెడుతున్నాను. ప్లీజ్ అవి కూడా ఫాలో అవ్వండి. Thank you so much to all my followers and subscribers. అందరికీ కూడా మరోసారి నా నమస్కారాలు, పెద్దవాళ్ళందరికీ కూడా. వీలైనంత మందికి నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్.